Hello everyone, good morning. ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? సో ఇది ఏంటి అని అనుకుంటున్నారు కదా, ఈరోజు సండే కదా, బిజీ డే అని చెప్పుకోవాలి యాక్చువల్లీ నాకైతే. అండ్ ఇక్కడ ఏమైందంటే మాకు వాటర్ దగ్గర పైప్ అనేది పాడైందనమాట. సో కొంచెం వాటర్ అనేది బురదగా వచ్చేస్తుంది. సో కొత్త బోర్ వేయడానికి అయితే వచ్చారు. సో చూస్తున్నారు కదా, అండ్ ఇది ఎంట్రన్స్లో వేస్తున్నారనమాట. సో ఒక పక్క వంట, ఒక పక్క ఇది, చాలా అంటే చాలా చాలా బిజీ అయిపోయింది. అండ్ ఈరోజు వ్లాగ్ మీతో షేర్ చేసుకోవాలి కాబట్టి ఇది కూడా చూపిస్తున్నాను. వాటర్ అనేది ఏమవుతుందంటే సాల్ట్ వాటర్ వచ్చేస్తుంది. దాన్ని వచ్చేసి రెయిన్ పడినప్పుడు రోడ్ల పైన బురద వాటర్ ఉంటుంది కదా, సో అలా వచ్చేస్తుంది అనమాట. ఇంకా అందుకని చెప్పి అలా అయితే ప్రాబ్లం అవుతుంది కదా, మనం బ్రష్ చేసేటప్పుడు కూడా వాటర్ వేసుకోవాలి అంటే అంత ఇబ్బంది అయిపోతుంది అనమాట. స్నానం చేద్దామన్నా హెయిర్ ఫాల్ అయిపోతుంది. సో అలా ఇక్కడ చూస్తున్నారు కదా, కొంచెం హడావిడిగా ఈరోజు మా అమ్మమ్మ వచ్చింది, ఇంకా మా తాతయ్య, అండ్ ఇది వచ్చేసి మా పిన్ని గారి అమ్మాయి, చెల్లి అవుతుంది అనమాట. హాయ్ చెప్తున్నారు మీకు. సో చాలా యాక్టివ్గా సరదాగా ఉంటాం అనమాట. ఎవరు వచ్చినా మన ఇంట్లో ఎవరైనా ఉన్నారు అంటే చాలా చాలా బాగుంటుంది కదా. సో అలా ఈరోజు అందరూ ఉన్నారని చెప్పేసి దమ్ బిర్యానీ అయితే చేశాను. అండ్ ఇది చాలా ఈజీగా ఎవరైనా చేసేసుకోవచ్చు, అంత ఈజీగా ఉంటుంది, టేస్ట్గా కూడా ఉంటుందన్నమాట. సో ఇదైతే మీకు ఎలా చేసుకోవాలి ఏంటి అనేది వీడియో షూట్ చేశానులేండి, నెక్స్ట్ వీడియోలో తప్పకుండా షేర్ చేస్తాను. సో ఇది ఎక్కువ మసాలాలు కాకుండా పిల్లలు కూడా మంచిగా ఎంజాయ్ చేసేటట్టే ఉంటుందన్నమాట టేస్ట్ అనేది. డెఫినెట్లీ ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను కాబట్టి మిస్ కాకుండా ఉండండి. అండ్ మీరు మీ సండేని ఎలా ఎంజాయ్ చేశారు, then specials ఏంటి నాకు కామెంట్లో తప్పకుండా చెప్పండి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఆన్లైన్లో బుక్ చేసినవి ఒకటి ఒకటి ఒకటిగా వస్తుంది. సో అందుకే అండ్ స్మార్ట్ వాచ్ అయితే బుజ్జి ఆర్డర్ పెట్టారనమాట. సో ఎప్పటి నుంచో అనుకుంటున్నారు తీసుకోవాలి అని చెప్పి, ఇదైతే వచ్చేసింది మొత్తానికి. బట్ ఏంటంటే ఇది వచ్చిన తర్వాత చాలా ప్రాసెస్ కదా, యాప్ డౌన్లోడ్ చేసుకోవడం అండ్ అదంతా కూడా ఉంటుంది. మొత్తానికైతే అన్బాక్సింగ్ అయితే మీకు చూపిస్తున్నాను ఇది ఎలా వచ్చింది ఏంటి అనేది. వాచ్ అయితే సూపర్గా ఉందన్నమాట. Colour combination red and blue కాంబినేషన్లో తీసుకున్నారనమాట. అదైతే మీకు చూపిస్తున్నాను. ఇది ఎంత అంటే టూ థౌజండ్ దాటే ఉందన్నమాట ప్రైస్ అనేది. అది కూడా ప్రైమ్ ఆఫర్లో తీసుకున్నా. ప్రైమ్ ఆఫర్ పెట్టినప్పుడే ఒక సిక్స్ ఫైవ్ ఐటమ్స్ అయితే నేను తీసేసుకున్నాను అనమాట. అంటే ఇంట్లో లేనివి అవసరమైనవి అయితే తీసుకున్నాము. అండ్ జ్యూసర్ కూడా ఒకటి వస్తుంది, అది కూడా మీకు చూపిస్తాను. అంటే కొంచెం అది ఎయిటీన్ హండ్రెడ్ చేంజ్ ఎంతో పడింది అనమాట. అది కూడా తీసుకున్నాను అనమాట. అది మీకు నెక్స్ట్ వీడియోలో ఒకవేళ వచ్చేస్తే టుమారో వచ్చేస్తుంది. సో అప్పుడు నేను మీతో షేర్ చేస్తాను ఎలా ఉంది ఏంటి అనేది. సో బ్లెండర్ అనమాట, జ్యూసర్ అంటే మిక్సీ కాదు, బ్లెండర్ ఉంటుంది కదా. ఒక త్రీ జా త్రీ జార్స్ ఉన్నాయి, బెస్ట్ కంపెనీ అనమాట. సో అది కూడా షేర్ చేస్తాను. ఇంకేంటి విశేషాలు, ఇదైతే మొత్తానికి ఓపెన్ చేసేసరికి ఎలా ఉంటుందో ఏంటో అసలు. కొన్ని కొన్ని ఏమై మనకి ఆన్లైన్ షాపింగ్ చేసేటప్పుడు అవి వర్క్ చేయవు కదా, అదొక టెన్షన్. అమెజాన్ ఏంటంటే రిటర్న్ ఆప్షన్ ఉంటుంది కానీ చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది. ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా, ఏదైనా ఐటెం రిటర్న్ పెట్టినప్పుడు మన మనీ అనేది రావచ్చు రాకపోవచ్చు అనమాట. అదొకటి మైనస్ అనమాట అమెజాన్లో. మేము అలా ఒక టూ టైమ్స్ మనీ అనేది లాస్ అయ్యాము, అందుకే భయం అందులో <laughs> షాపింగ్ చేయాలి అంటే. మ్యాక్సిమం ఇదైతే సూపర్గా ఉంది వాచ్, మీరు చూస్తున్నారు కదా. దీనికి ఒక చార్జర్ ఇచ్చారు, మీరు చూడొచ్చు ఇందులో. ఇంకొకటి ఏంటంటే డిమార్ట్ షాపింగ్ కూడా వెళ్ళాను, అది కూడా మీతో షేర్ చేస్తాను నేను ఏమేమి తీసుకున్నాను ఏంటి అనేది. ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి, ఎడిట్ చేసి పెట్టే అంత టైం ఒక్కొక్కసారి ఉండట్లేదు అనమాట దానివలన. బట్ టైం మిస్ అవ్వకూడదు, మిమ్మల్ని మిస్ అవ్వకూడదు, సో అదొకటే బ్రెయిన్లో పెట్టుకుంటా. ఫైనల్లీ మీరు వాచ్ ఎవరికైనా గిఫ్ట్ చేయాలనుకున్నా, సో రాఖీ పండగ వస్తుంది కాబట్టి ఇప్పుడు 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 ఆన్లైన్లో బుక్ చేయాలంటే అది మీకు ఇన్ టైంలో వస్తుంది అనుకుంటే ఆర్డర్ పెట్టుకోండి. చాలా బాగుంది వాచ్ అనేది, స్మార్ట్ వాచ్. ఇందులో యాప్స్ ఉన్నాయి, సెట్టింగ్స్ చాలా ఉన్నాయి, అండ్ కాల్స్ కూడా రిసీవ్ చేసుకోవడానికి అండ్ డైల్ చేయడానికి కూడా ఉందన్నమాట. ఇది వచ్చేసి బోట్ కంపెనీ అనుకుంటా, బోట్ బిఓఏటి అని ఉంది చూసారు కదా, బోట్ కంపెనీ అని ఉంది. సో కుదిరితే మీకు లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. వాచ్ అయితే చాలా బాగుంది, చూస్తున్నారు కదా. మీకు ఏమైనా నచ్చితే ఎవరికైనా గిఫ్ట్ చేయాలనుకున్నా మీ హబీ కన్నా బ్రదర్స్కైనా ఎవరికైనా మీరు తీసుకోవచ్చు. సో ఫైనల్లీ ఇదనమాట. మేమైతే సాటిస్ఫైడే, బట్ కొంచెం ఇది సెట్టింగ్స్ అవి చేసేసరికి టైం పట్టేసింది అనమాట.
హాయ్ హలో అందరికీ నమస్కారం, welcome back to my channel Kakinada Ammayi Kaburlu. ఎలా ఉన్నారు అందరూ, ఏం చేస్తున్నారు? నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్కి తప్పకుండా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేయండి. ఓకే, సో ఈరోజు నేనేంటంటే పోలీస్ క్యాంటీన్లో తీసుకున్నా కదా ఐటమ్స్ అనేది. సో అక్కడే ఎందుకు తీసుకు అంటే మా వారు పోలీస్ డిపార్ట్మెంట్ కాబట్టి పోలీస్ క్యాంటీన్లో ఐటమ్స్ అనేది తీసుకుంటాం అనమాట. మా ఐడిని బట్టే ఐడి ఉన్న వాళ్ళకి అక్కడ ఇస్తారు. ఆల్రెడీ నేను ఇంతకుముందు స్టోరు ఇంకా అక్కడ ఏమేమి ఉంటాయి అనేది వీడియో పెట్టాను కదా, మీరు ఎవరైనా చూడకపోతే లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, లేదా నా ప్రొఫైల్ పిక్ మీరు క్లిక్ చేసిన వీడియోస్ అన్నీ వస్తాయి, అన్నీ చూడండి, ఓకేనా? మర్చిపోవద్దు, ప్రతి వీడియోని లైక్ అయితే చేయండి. కాకినాడలో బోలెడన్ని విశేషాలు మీతో షేర్ చేసుకోవడానికి, అలాగే నా కబుర్ని మీతో షేర్ చేసుకోవడానికి చాలా చాలా యూజ్ అవుతుంది కదా. సో అదనమాట. నేను పోలీస్ క్యాంటీన్లో ఏంటంటే మాకు డిస్కౌంట్ ఉంటుందన్నమాట. అంటే చాలా వరకు చాలా షాప్స్లో డిస్కౌంట్ ఉంటుంది, బట్ బయట దొరికే రేట్ కన్నా క్యాంటీన్లో మాకు చాలా వరకు తగ్గుతుందన్నమాట. అదే ఈరోజు నేను మీతో ఏమేమి తీసుకున్నాను అక్కడ అనేది షేర్ చేస్తాను. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది కార్న్ ఫ్లేక్స్. ఇది కార్న్ ఫ్లేక్స్ వచ్చేసి పిల్లలకి రొటీన్గా ఉంటుంది. ఎవ్రీడే మిల్క్ ఇచ్చేయడం కన్నా అప్పుడప్పుడు ఇలాంటివి కూడా ఇస్తే బాగుంటుంది స్నాక్ కింద అని చెప్పి ఇది ఒకటి తీసుకున్నాను. అండ్ కొన్ని బిస్కెట్స్ ఉంటాయి, బిస్కెట్స్ అయితే చాలా రకాలు ఉంటాయి, అవన్నీ కూడా తీసుకున్నా. అండ్ ఇంకా ఈ రవ్వ ఇవన్నీ కూడా అక్కడ దొరకవు అనమాట, క్యాంటీన్లో దొరకవు అని మీతో చెప్పాను కదా. సో అది ఇవన్నీ కూడా నేను బయట తీసుకున్నా. ఇడ్లీ రవ్వ వచ్చేసి నేను లలిత బ్రాండ్ వాడతాను. ఇది ఒక మా పెళ్ళైన దగ్గర నుంచి ఇదే యూజ్ చేస్తున్నాను అనమాట. సో అంత ఇష్టం అదంటే, సాఫ్ట్గా ఉంటుంది ఇడ్లీ, చాలా చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇదనమాట, హార్పిక్ కాకుండా శానీ ఫ్రెష్ అని ఒకటి ఉంది. ఇందులో ఓడోనిల్ ఆఫర్ కింద అదే ఫ్రీ వచ్చిందనమాట. ట్రై చేద్దాం అసలు ఎలా ఉంటుందని చెప్పి అందరూ తీసుకుంటున్నారు అక్కడ, సో అందుకని చెప్పి తీసుకున్నాను అనమాట. అండ్ నేను టాప్ లోడ్ కదా, నాది వాషింగ్ మిషన్ బాష్ అనమాట, కొత్తది. సో ఏరియల్ అయితే నాకు బాగా యూజ్ అవుతుంది. ఏరియల్ ఇంకా సర్ఫ్ ఎక్సెల్ రెండు కూడా తీసుకుంటూ ఉంటాను అనమాట. సో రెండు తీసుకుంటాను, అది ఆల్రెడీ you use చేస్తున్నాను అనమాట, పక్కనకి తీసేసాను. ఇవి తెచ్చి టూ డేస్ అవుతుంది, మీకు షేర్ చేద్దామని చెప్పి పక్కన పెట్టాను. బట్ ఏమవుతుందంటే ఈ హెల్త్ బాగాలేదు కదా, సో దానివల్ల నేను వీడియో చేయలేకపోయాను అనమాట. సో టీ నా favourite tea Taj and oils, toothpaste. Tooth పేస్ట్లు అయితే అన్ని రకాలు ఉంటాయి అక్కడ, ఏదైనా తీసుకోవచ్చు. నేను మూడు రకాలు తీసుకున్నా, ఇది ఒకటి అండ్ సెన్సోడైన్ ఒకటి, కోల్గేట్ ఒకటి, ఇవి మూడు తీసుకున్నా. సో షాంపూస్ కానీ సోప్స్ కానీ అండ్ టూత్ లైక్ ఈ పేస్ట్లు కానీ ఇవన్నీ అప్పుడప్పుడు మారుస్తూ ఉండాలి, కంటిన్యూ చేయకూడదు అని నేను ఎక్కడో విన్నాను. అండ్ అగరొత్తులు చాలా బాగుంటాయి, ఇది ఫ్లేవర్ సూపర్ ఉంటుంది. దేవ్ ఆరాధన అని ఉంది చూడండి, మోగ్రా సూపర్గా ఉంటుంది, జాస్మిన్ ఫ్లేవర్ అనమాట. ఎప్పుడైనా బయట తీసుకుంటే చూడండి. దాని నెక్స్ట్ వచ్చేసి ఇది ఒకటి క్లాసిక్, ఇది ఒకటి తీసుకున్నా, సైకిల్ సైకిల్ అగరబత్తి అని ఉంటుంది కదా యాడ్ అది. Then ఇంకా ఎక్సో సోప్స్ కొన్ని మీకు ఒకటొకటి చూపిస్తున్నాను, నేను కొన్ని కొన్ని తీసుకున్నాను అనమాట.
అండ్ కొన్ని టూత్ బ్రషెస్, ఇది వచ్చేసి సాంబ్రాణి, సాంబ్రాణి వెలిగించి పెట్టేస్తే మంచిగా ఉంటుందని చెప్పి నేను ఫేర్ అండ్ లవ్లీ ఎక్కువ యూజ్ చేస్తాను. సో అదే మీకు చూపిస్తున్నాను. Then ఇంకా కంఫర్ట్ ఒకటి తీసుకున్నా. ఆల్రెడీ ఒక టూ ఉన్నాయి. ఎందుకు ఇంకా తీసుకున్నాను, ఎందుకంటే స్టోర్కి అనుకున్న టైంకి వెళ్ళామన్నమాట, అప్పటికే చాలామంది తీసేసుకుంటారు. అందుకని చెప్పి మేము వెళ్ళినప్పుడు ఏది దొరికితే అది ఎక్స్ట్రా స్క్వేర్ కింద కూడా కూడా తీసేసుకుంటాం అనమాట. మా వారికి బాడీ స్ప్రే తీసుకున్నారు. And Hit, peanut butter, ketchup, so ఇవన్నీ కూడా తీసుకున్నాను. ఇంక ఇవన్నీ చెప్పే కన్నా మీకు మెయిన్ ఇవన్నీ చూపించడానికి రీజన్ ఏంటి అంటే యాక్చువల్లీ ఇదిగో చూడండి లిస్ట్ అనమాట ఇది. ఇప్పుడు ఇందులో సపోజ్ మీకు ఒకటి కొంటే ప్రైస్ ఎంత వచ్చింది, ఇది దీని ప్రైస్ ఎంత మనకి ఎంత తగ్గించింది అనేది చూపిస్తాను. సో ఇక్కడ కంఫర్ట్ చూస్తే బిల్ వచ్చేసి టూ థర్టీ ఫైవ్ రూపీస్ ఇది ప్రైస్. అంటే ఎంఆర్పి ప్రైస్ అని కాదు, మనం డీమార్ట్లో తీసుకున్న ఏదైనా ఇలా ఉంటుంది. బట్ ఇక్కడ మనకి క్యాంటీన్లో ఏంటంటే వన్ ఎయిటీ ఫైవ్ రూపీస్కి ఇది వస్తుందన్నమాట. చూడండి, అంటే దగ్గర దగ్గరగా ఒక ఫిఫ్టీ రూపీస్ అనేది తగ్గింపు ఉంది. చూసారా ఎంత డిఫరెన్స్. Then ఇంకొకటి కూడా మీకు చూపిస్తాను. కోల్గేట్ యాక్టివ్ సాల్ట్ ఉంది కదా, దీని ప్రైస్ వచ్చేసి సెవెంటీ రూపీస్ అయితే ఫిఫ్టీ వన్ రూపీస్కి ఇది వచ్చింది. అంటే ట్వంటీ రూపీస్ సేవ్ అయినట్టే అనమాట. Then Taj Taj Mahal two fifty grams వచ్చేసి ప్రైస్ టూ ట్వంటీ రూపీస్. ఇది టూ ట్వంటీ రూపీస్కి వన్ ఫార్టీ ఎయిట్ రూపీస్ మాత్రమే తీసుకున్నారనమాట. సో దీన్ని బట్టి ఎంత వీటన్నింటి మీద సేవింగ్ వచ్చేసి చాలా, ఇవన్నీ కౌంట్ చేసుకుంటే చాలా చాలా తగ్గుద్ది అనమాట. సో అందుకని చెప్పి అయితే అన్నీ దొరకవు అక్కడ. సో ఇదనమాట, అన్నీ దొరకవు అక్కడ, కొన్ని మాత్రమే దొరుకుతాయి. మళ్ళీ నేను డీమార్ట్ కంపల్సరీ వెళ్ళాలి. అండ్ అంటే ఏమ రవ్వ కానీ పిండులు ఇవన్నీ కూడా మళ్ళీ అక్కడి నుంచి తెచ్చుకోవాలన్నమాట. పల్లీలు, పచ్చిశనగపప్పు ఇవన్నీ ఉంటాయి కదా, సో అవన్నీ మళ్ళీ డీమార్ట్కి వెళ్ళి షాపింగ్ చేయాలి. అండ్ వీటికి వచ్చేసి మనకు అక్కడ ఒక అమౌంట్ అనేది ఉంటుందన్నమాట. ఫోర్ థౌజండ్ రూపీస్ వరకే మనం అక్కడ తీసుకోవాలి. సో అది దాటి తీసుకుంటే వెనక్కి తీసేస్తారు ఐటమ్ అని, ఎంత మార్జిన్ అని ఉంటుంది అనమాట పోలీస్ క్యాంటీన్లో. అండ్ నేను ఏం చేశానంటే ఎయిట్ హండ్రెడ్ రూపీస్ పెట్టి సఫోలా ఆయిల్ అయితే తీసుకున్న టిన్ అనేది, అది థౌజండ్ ఫిఫ్టీ ఫైవ్ అయితే మనకి ఎయిట్ ఫిఫ్టీకే వచ్చిందనమాట. బట్ అది ఏంటంటే చాలా హెల్దీ అండ్ ఇంకా ఏంటంటే ఫ్లేవర్ బాగుంటుంది, మనం గానుగ నూనె తిన్న ఫీలింగ్ అయితే వస్తుంది, ప్యూర్ ఆయిల్ అనిపిస్తుంది అనమాట. సో అందుకని దానివల్ల తక్కువ ఐటమ్స్ అయితే నేనైతే తీసుకున్నాను.
ఇంకా కొన్ని ఉన్నాయి. అండ్ పీనట్ బటర్ ఇలా చాలా తీసుకున్నాను అనమాట. ఇంకా ఒకటి ఒకటి మీతో ఏం షేర్ చేస్తానని చెప్పి ఇంక చూపించట్లేదు. సో ఇలా మనకి కొంచెం సేవ్ అవుతుంది గ్రాసరీస్లో కొన్ని ఐటమ్స్కి. గ్రాసరీస్ అని కూడా కాదు, ఫ్యాన్సీ ఐటమ్స్ అని చెప్పుకోవచ్చు. సో ఇదనమాట. I hope ఈ వీడియో మీకు నచ్చుతుందని, ఖచ్చితంగా లైక్ చేస్తారని, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేస్తారని. Thanks for watching and keep watching my channel.